కృష్ణపట్నం నుంచి కంటైనర్ టెర్మినల్ వెళ్లకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉందని అందరూ కలిసి కట్టి పోరాడాలని సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పిలుపునిచ్చారు ఆయన బాబుశూరి భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కృష్ణపట్నం విషయంలో అందరూ అప్రమత్తంగా ఉండాలని అనేక పోరాటాల వల్ల సాధించుకున్న టెర్మినల్ అని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు హాజరయ్యారు

நான் வா, நான் வருக்கிறேன் நான்